హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మీ జయలక్ష్మి. ఈరోజు మన వీడియోలో ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తున్నానండి. చేదు లేకుండా కాకరకాయ వడలు అయితే చేసుకుందాము. చిన్నపిల్లలు ఈ వడలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇది snackrecipe అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కిలో కాకరకాయలు తీసుకున్నానండి. కాకరకాయలు వడలేసుకుందాం. ఈజీగా టేస్టీగా చేదు లేకుండా ఈ వడలు చూపిస్తానండి మీకు. ఈ కాకరకాయలకి ముందుగా ఈ పొట్టు తీసేసుకుందామండి. ఈ పైన పొట్టు తీసేసామండి. ఇప్పుడు ఇది నిలువుగా కట్ చేసుకుందాము. లోపల ఇదంతా గింజ తీసేద్దాము. ఈ కాకరకాయని ఇప్పుడు సన్న పీసులుగా కట్ చేసుకుందాము. చిన్న చిన్న పీసులుగా అయితే ఆ డీప్ ఫ్రైలో వేగుతాయి కదండి, చేదు లేకుండా ఉంటాయి. గింజ ముదిరినట్లయితే తీసేయండి, కొంచెం లేతగా ఉంటే ఉంచేయచ్చు, బాగుంటుంది. గింజ లోపల ఫ్రై అయ్యి కరకరలాడుద్ది. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకుందాం ఈ ముక్కల్ని. దీంట్లో కొంచెం కల్లుప్పు వేసుకుందాము. ఇది ఒకసారి కలిపి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఉప్పు వేసాం కండి ముక్కలోని ఈ నీరు చెమ్మ మొత్తం పిండుకుందాము. పిండుకుంటే ఈ వాటర్ అంతా పోయినాక ఈ ముక్కలు బౌల్లో గిన్నెలో వేసుకుందాం. ఈ కాకరకాయలు ఉన్న వాటర్ అంతా వచ్చేసేయండి. ఈ వడ అనేది చేదు అనేది ఉండదు, టేస్ట్గా ఉంటుంది. గిన్నెలో వేసుకున్నాం కండి. ఒక కప్పు బియ్య పిండి వేసుకుందాం. హాఫ్ కప్ శనగపిండి, రుచికి సరిపడ సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది వేయడం మూలన వడలు చాలా బాగుంటాయి టేస్ట్గా. ఒక స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన పుదీనా, సన్నగా తరిగిన కొత్తిమీర. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందామండి, బాగా మెత్తగా వచ్చే వరకు.
కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకున్నాం కదండి. ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకొని ఉంచుకుందాము. చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినువులు, కొంచెం జీలకర్ర, ఒక కప్పు పల్లీలు. దోరగా వేయించుకుంటే బాగుంటుంది చట్నీ. 3 పచ్చిమిర్చి, ఒక స్పూన్ ధనియాలు, పుట్నాల పప్పు కొంచెం 2 స్పూన్లు. ఎక్కువ ఇది ఆగవసరం లేదండి. కూల్ అయిందండి. ఇప్పుడు జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుందాము. రుచికి సరిపడ సాల్ట్, ఈ మిక్సీ పట్టుకుందాం. పోపు పోసేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేసేసుకున్నామండి. ఇప్పుడు కాకరకాయ వడలు వేసుకుందాము. ఇప్పుడు ఈ షేప్లో చేసుకోవాలండి. ఇప్పుడు రెండో వైపు తిరిగేసుకుందాము. వేగిపోయి తీసేసుకుందాము. ఈ కాకరకాయ వడలండి షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిదండి. ఇది ఆరోగ్యకరమైనది. ఎందుకంటే కాకరకాయ ఉంది కదండి, డీప్ ఫ్రై అయినా పర్వాలేదు. కాకరకాయ వడలు రెడీ అయిపోయినాయండి. చాలా క్రిస్పీగా వచ్చి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు ఎన్నో అందిస్తామండి. ప్లీజ్ అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.